ఊరిని కాచే గ్రామ దేవతలకు స్నాన మహోత్సవం నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయాల్లో మిళితమైన మహత్తర వేడుక. అటువంటి ఘట్టానికి ఏలూరు తూర్పు వీధిలోని పాత గంగానమ్మ అమ్మవారి ఆలయం వేదిక అయింది. తూర్పు వీధి అమ్మవార్ల జాతర క్రతువులో భాగంగా స్థానిక శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమలింగేశ్వర స్వామివారి ఆలయం నుండి వందలాది మంది మహిళలు పసుపు వర్ణం చీరలను ధరించి అమ్మవారినే మనసులో ధ్యానిస్తూ కలశాలను శిరస్సులపై పెట్టుకుని డప్పు వాయిద్యాల నడుమ పాత గంగానమ్మ అమ్మవారి ఆలయానికి ప్రదర్శనగా చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి కలశాభిషేకం చేసి స్నాన మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం నైవేద్యాన్ని నివేదించారు. కార్యక్రమంలో తూర్పు వీధి జాతర కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ అనుపమ దంపతులు, వంకినేని పృథ్వీకృష్ణ సాయి నవ్యశ్రీ దంపతులు, బాలా త్రిపుర సుందరి సమేత సోమలింగేశ్వర స్వామివారి ఆలయ చైర్మన్ ఆంధ్ర సన్యాసిరావు, కార్యదర్శి శ్రీశైలేశ్వరరావు, మెంబర్ మాదాన చిన్నబాబు, పెద్ద సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గంగనమ్మ గుడి అన్నా నువ్వు దిగన్నా.
అప్పుడే వద్దు, అమ్మవార్లు వచ్చేస్తారమ్మా, అప్పుడే వద్దు.
మన తూర్పు వీధి అమ్మవారికి మన జాతరలో భాగంగా ఈ ఈ అమ్మవారి చుట్టుపక్కల అనాదిగా వందలేళ్ళ నుండి కూడా నివసిస్తున్న వేవర్స్ అసోసియేషన్ వారు సంయుక్తంగా ఇలా మనం చేద్దాం, ఇలా చేయాలి అని పది రోజుల నాడు సూచనగా అలా చేయండి అంటే అలాగే అందరూ కూడా కలిసి చేసుకుని కొన్ని వందల మంది మన వేవర్స్ అసోసియేషన్ వారు ఆర్గనైజ్ చేయగా ఈరోజు స్నాన మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే అమ్మవారికి ప్రధానంగా స్నానం అనేటువంటిది ఆ అమ్మవారికి తృప్తిగా ఉంటుంది అనేటువంటిది పూర్వం నుండి ఆచారం.
తూర్పు వీధిలో వేంచేసి ఉన్న గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతిరాజు బాబు గారి జాతర సందర్భంగా మా చైర్మన్ గారైన వంకినేని భాను గారు, మా తూర్పు వీధి శివాలయం గుడి మా ప్రెసిడెంట్ గారు ఆంధ్ర సన్యాసరావు, మేము అందరం కలిసి ఈ గంగానమ్మ స్నానం అనేది మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది ముత్తైదువులతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి మా చైర్మన్ గారైన భానుగారి సూచనల మేరకు మేము కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తలపెట్టిన కార్యక్రమం గురించి అమ్మవారి ఆశీస్సులు మా అందరిపైన, మా తూర్పు వీధి నివసిస్తున్న అందరిపైన, ఏలూరులో నివసిస్తున్న అందరి మీద ఉండాలని మా ఎమ్మెల్యే గారు శ్రీ రాధాకృష్ణయ్య గారు చంటి గారి బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్పని కోరుకుంటున్నాం.
మా బాలా త్రిపుర సుందరి సోమలింగేశ్వర స్వామి దేవస్థానం కమిటీ తూర్పు వీధి శివాలయం గుడి తరపు నుంచి మా తూర్పు వీధి అమ్మవారి గు పూర్వం నుంచి వస్తున్న ఆచారం ప్రకారంగా మూడు వందల యాభై మంది ఈ స్నానం కట్టిన కలశాలతోటి ఊరేగింపుగా అంగరంగ వైభవంగా జరపబడింది. మా భానుగారు కూడాను మాకు సహకరించి ఈ తూర్పువీధి అమ్మవారి జాతర చైర్మన్ అయినటువంటి ఈ వంకినేని భాను ప్రకాష్ గారు ఆధ్వర్యంలోనూ మీదంతా జరిపించాం. నెక్స్ట్ ఈ మా ఎమ్మెల్యే గారు కూడాను బడేటి చంటి గారు కూడా ఈ ఈ ఆశీస్సులు మాకు తప్పనిసరిగా అవ్వాల్సిందిగా కోరుకుంటూ వాళ్ళు కూడా సహకరించినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.